తెలంగాణ స్టేట్ ఇప్పుడే దాటినాము. ఆ స్టేట్ దాటేసి బార్డర్ దాటాము. ఒరిస్సా బార్డర్ ఎంటర్ అయ్యాము. ఒరిస్సా బార్డర్లో ఆర్టీఓ అని, ఆర్టీఓ వాళ్ళు కాకపోయినా యూనిఫామ్ వేసుకొని మేము ఆర్టీఓ వాళ్ళని బండి ఆపేశారు. బండి ఆపితే మేము ఇక్కడ ఆర్టీఓ వాళ్ళు లేరు కదా, మీరు ఆర్టీఓ కాదు కదా, మీరు ఆర్టీఓ వాళ్ళు ఇక్కడ దారిలో ఆపొద్దు కదా, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఆపాలి కదా అని మేము అడిగాము. అడిగితే లేదు మాకు ఎట్లాగో మేమే ఆర్టీఓ అని చెప్పారు. 500 తీసుకుంటూ మా దగ్గర 500 తీసుకొని కాస్త బెదిరించారు మమ్మల్ని. బెదిరిస్తే ఇక్కడ రోజు డైలీ తిరుగుతాడు ఒక అన్న ఏపీ రిజిస్ట్రేషన్. ఆ అన్న వచ్చి లేదు లేదు డబ్బులు ఇవ్వద్దని అన్న ఆపి, డబ్బులు ఎలా తీసుకుంటారు మీరు, మేము పర్మనెంట్ వెళ్ళిపోయేటోళ్ళం, వాళ్ళ మీద కొత్తగా దౌర్జన్యంగా డబ్బులు అడుగుతున్నారు ఏంటి అని ఆ అన్న వాళ్ళని భయపెట్టించాడు. మేము అందరం డ్రైవర్లు మా బండిని చూసి ఒక 4 బండ్లు ఆగినాయి. మేము మొత్తం ఆ డ్రైవర్ల క్లీనర్లు, మా డ్రైవర్లు, మేము అందరం కలిసి వాళ్ళని జర అడిగాము. ప్రశ్నించే వరకల్లా వాళ్ళు మా